నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి అయిన దేవుని యందు నిలబడిన కుమారుడైన క్రీస్తు. తండ్రి అయిన దేవుని యందు నిలబడిన కుమారుడైన క్రీస్తుని గురించి దెయ్యములు అంటున్నాయి, నువ్వెవరో మాకు తెలుసు. అప్పుల సమస్యలు నిన్ను పట్టి పీడిస్తూ ఉంటే నువ్వు నజరేయుడైన యేసుక్రీస్తు కుమారుడు అని అప్పులు చూసి పారిపోవాలి. అప్పులు నీకు గర్భఫలం లేకపోతే నీ గర్భఫలాన్ని తింటున్న దురాత్మ శక్తులు నువ్వు ఎవరువో అని తెలిసి నిన్ను వదిలి వెళ్ళిపోవాలి.
నీ మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా, నీ మాట మార్పు లేనిదయ్యా యేసయ్యా, నీ మాట మరచిపోనిదయ్యా, నీ మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా, నీ మాట మార్పు లేనిదయ్యా యేసయ్యా, నీ మాట మరచిపోనిదయ్యా.
నీ కుటుంబంలో ఏ కార్యమైతే జరగటం లేదో ఆ కార్యము నిన్ను చూసి అనుకోవాలి, ఈమె ఎవరో నజరేయుడైన యేసుక్రీస్తు యొక్క బిడ్డ, ఆయన పక్షాన నిలబడిన బిడ్డ అని చెప్పేసి నిన్ను చూసి పారిపోవాలి. సమస్యను చూసి నువ్వు పారిపోతున్నావు, కష్టాన్ని చూసి నువ్వు పారిపోతున్నావు, ఇబ్బందిని చూసి నువ్వు పారిపోతున్నావు, ఇరుకును చూసి పిరికివాడిగా మారిపోతున్నావు.
ఏది మారినా నీ మాట మారదయ్యా, ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా, ఏది మారినా నీ మాట మారదయ్యా, ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా, నీ మాట జీవము గలదయ్యా.
అంటే నువ్వు దేవుడి పక్షాన్ని నిలబడ్డావా లేదంటే పిరికి పక్షాన్ని నిలబడ్డావా? అంటే నూటికి తొంభై తొమ్మిది శాతం దేవుడి పక్షాన్ని తర్వాత అండి. ముందు లోకంలో ఉన్నాం కదా మనం, అంతే కదా. లోకంలో ఉన్నాం కాబట్టి మనం లోకం అంతా చూసుకుందాం, తర్వాత దేవుడికి వదలం అనే క్రైస్తవులు ఈ లోకంలో చాలామంది.